Welcome to my channel Bhavani muchatlu. చాలామంది నాకు కామెంట్ చేశారు, మేడం షాప్ వీడియోస్ రెగ్యులర్గా పెట్టండి అని చెప్తున్నారు. నేనైతే షాప్ వీడియోస్తో పాటు నా డైలీ రొటీన్ వీడియోస్ కూడా చేస్తున్నాను. నేనైతే ఎర్లీ మార్నింగే లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. నాకు మార్నింగ్ అయితే టిఫిన్ చేయాలి, బాక్స్ కట్టాలి కాబట్టి నేను తొందరగా లేచి పూజ అయితే చేసుకుంటాను. తర్వాత నేనైతే ఈరోజు టిఫిన్ ఉప్మా చేస్తున్నాను. మాకైతే మంచిగా మార్నింగ్ వంట చేసుకుంటూ బయటకు చూస్తే చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంతకుముందు నేను వీడియోలో చూపించాను కదా టీ షాపు, కాఫీ షాపు, ఇది ఎలా రన్ అవుతుంది అని కూడా చెప్తా అన్నాను. కానీ నేనే ఎక్కువగా ఇంట్లో ఉండట్లేదు, షాప్లో బిజీగా ఉండబట్టి. ఇంకా తర్వాత నేనైతే మార్నింగ్ గుడికి వెళ్ళాను. ఇంకా మా దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి టెంపుల్ ఇది. నాకైతే ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మార్నింగ్ పూజ చేసుకొని వంట చేసి మా సార్కి బాక్స్ కట్టాక నేనైతే టెంపుల్కి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకొని ప్రశాంతంగా కొంచెంసేపు గుళ్ళో టైం స్పెండ్ చేసి ఇంటికి వస్తాను. ఇదిగోండి, గుళ్ళో అయితే అయ్యగారు నాకు ప్రసాదం పులిహోర ఇచ్చారు. ఇంకా మార్నింగ్ అయితే ఇదే తినేసాను. మా ఇంట్లో కృష్ణయ్య చూడండి తులసిమాల వేసేసరికి ఎంత బాగున్నాడో. ఇంకా మార్నింగే అయితే నేను పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళాను కదా. ఇలా దేవుడికైతే తులసిమాల వేసిన రోజు చాలా మంచిగా అనిపిస్తుంది. ఇంకా నేను షాప్కి వచ్చేసరికి కస్టమర్స్ వస్తూనే ఉన్నారు. వాళ్ళకైతే నేను బ్యాంగిల్స్ సెట్ చేస్తూనే ఉంటాను. మార్నింగ్ అయితే ఎంత బిజీ అనేది ఉండదు. మధ్యాహ్నం నుంచి నాకైతే కస్టమర్స్ ఎక్కువగా వస్తూ ఉంటారు. ఇప్పుడైతే వీళ్ళకి బ్యాంగిల్స్ అనేవి సెట్ చేశాను. కస్టమర్స్ మాకు బ్యాంగిల్స్ అనేవి వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. ఎదురుగా డిస్ప్లే ఉండటం వల్ల వాళ్ళకి ఏ మోడల్ కావాలి అనేది వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారు. తర్వాత దానిలో ఏం బ్యాంగిల్స్ వేస్తే బాగుంటాయో అనేది మేము చూసుకొని బ్యాంగిల్స్ అయితే సెట్ చేస్తాను. కస్టమర్స్ కరెక్ట్ కలర్ తీసుకొని వస్తే బ్యాంగిల్ సెట్ చేయడం అనేది ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ కస్టమర్ చూడండి శారీనే తీసుకొచ్చారు. దాంతో మనకి ఆ మోడల్ని బట్టి ఆ శారీని బట్టి ఏ బ్యాంగిల్స్ వేస్తే బాగుంటుంది అనేది అర్థమవుతుంది. కొన్ని శారీస్కి ట్రెడిషనల్గా ఉండాలి, కొన్ని శారీస్కి ఫ్యాన్సీగా ఉండాలి. అలా శారీని బట్టి కూడా నేనైతే బ్యాంగిల్స్ అనేది సెట్ చేస్తాను. చాలామంది బ్యాంగిల్స్ని ఇలా డిస్ప్లే చేస్తే ఎలా పడిపోతాయి కదా, అలా డిస్ప్లే చేస్తే పాడైపోతాయి, ఇలా ఎవరైనా చేశారా అని నన్ను షాప్ మొదలుపెట్టినప్పుడు చాలామంది అన్నారు. ఇప్పుడు చూడండి, కస్టమర్సే వాళ్ళకి ఏ కలర్ కావాలి అనేది ఆ డిస్ప్లేలో వాళ్ళు మంచిగా మోడల్స్ చూసుకొని సెలెక్ట్ చేసుకుంటారు. నేను ఇలా స్టార్ట్ చేసిన దగ్గర నుండి చాలామంది నన్ను ఫాలో అయ్యి ఇలానే డిస్ప్లే చేయించుకున్నారు. ఇప్పుడు మా ఏరియాలోనే బ్యాంగిల్స్లో మా షాపే బాగుంటుంది, మోడల్స్ అన్ని రకాలుగా ఉంటాయి, బ్యాంగిల్స్ బాగా సెట్ చేస్తారు అని నేమ్ అయితే వచ్చింది. కానీ బ్యాంగిల్స్ సెట్ చేయడానికి మాత్రం చాలా ఓపిక ఉండాలి. ఇప్పుడు ఒక కస్టమర్ వస్తే తనకి రెండు మూడు రకాలుగా బ్యాంగిల్స్ అనేవి అయితే సెట్ చేసి చూపిస్తాము. ఏ పనైనా ఇష్టంతో చేస్తే కష్టం అనిపించదు అని నాకు బ్యాంగిల్ సెట్ చేస్తూ ఉంటే టైం అనేది అస్సలు తెలీదు. కస్టమర్లు రానప్పుడే మాకైతే ఇబ్బందిగా అనిపిస్తుంది. షాపులో అందరం కూర్చొని బోర్గా ఫీల్ అవుతాము.
అదే కస్టమర్స్ వచ్చారనుకోండి, వాళ్ళతో మాట్లాడుకుంటూ మంచిగా సరదాగా అనిపిస్తుంది. వాళ్ళతో వాళ్ళకి నచ్చినవి సెట్ చేస్తూ చాలా టైం స్పెండ్ చేస్తూ ఉంటాము. టైం అయిపోతూ ఉంది, బిజినెస్ నడుస్తూ ఉంటుంది కాబట్టి మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. మనం కూడా ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఆ షాప్ వాళ్ళు రిసీవ్ చేసుకునే దాన్ని బట్టి మనకు కూడా ఆ షాప్లో ఎక్కువ టైం ఉండాలి అనిపిస్తుంది. అలా షాప్లో ఉంటే మనకి ఏదో ఒకటి నచ్చిద్ది, కొనేస్తూ ఉంటాము. అది బిజినెస్ ట్రిక్. చాలామంది పెద్ద పెద్ద మాల్స్లో కూడా అందుకే కస్టమర్స్కి అన్నీ కనిపించేటట్లు ఉంచి టైం అనేది ఎక్కువగా ఉండేటట్లు చేస్తారు. దాంతో ప్రతి వాళ్ళ బిజినెస్ అనేది పెరుగుతుంది. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకునే వాళ్ళు ఇలా చిన్న చిన్న టిప్స్, అవి బిజినెస్ టిప్స్ అని కూడా అర్థం అవ్వదు. ఇలాంటివి నేర్చుకుంటూ ఉంటే మనం బిజినెస్ పెట్టాలి అన్నా ఏదైనా రన్ చేయాలన్నా ఈజీగా అనిపిస్తుంది. అసలు బిజినెస్ అంటేనే మన దగ్గర ఉన్న వస్తువుని అవతల వాళ్ళకి అమ్మడం. అలా ఎక్కువ మందికి అమ్మితేనే మన బిజినెస్ అనేది పెరుగుతుంది. కాబట్టి మనకి కస్టమర్స్ ముఖ్యం. కాబట్టి కస్టమర్స్తో మంచిగా ఉంటే మన బిజినెస్ పెరుగుతుంది. నాకైతే ఒక టూ డేస్ ఇంట్లో ఉండాలి అంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఉండాల్సి వస్తే ఒక రెండు రోజులు ఉంటే ఇంకా మూడో రోజు షాప్కి వచ్చేదాకా చాలా బోర్గా ఫీల్ అవుతాను. ఏదో పోయినట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకే కాదు, మా షాప్లో అమ్మాయిలు కూడా అంతే. వాళ్ళు కూడా షాప్కి రావడానికే ఎక్కువగా ఇష్టపడతారు. నేను చాలా షాపుల్లో వర్కర్స్ని చూస్తాను కదా, వాళ్ళైతే ఎప్పుడెప్పుడు షాప్ ఎగ్గొడదామా అని అనుకుంటారు. మా షాప్లో అమ్మాయిలు మాత్రం రెగ్యులర్గా షాప్కి రావడానికే ఇష్టపడతారు. అందరం కలిసిపోయి ఉంటాం కాబట్టి, ఒక ఫ్యామిలీలాగా ఉంటాం కాబట్టి మాకైతే బోర్ అనిపించదు. ఎప్పుడెప్పుడు షాప్కి వెళ్తామా, అందరం కలుస్తామా అన్నట్లే ఉంటాం రోజు. అది కూడా అందరు వర్కర్స్కి సెట్ అవ్వదు. కొంతమంది వర్కర్స్ మంచిగా ఉంటారు, కొంతమంది అయితే ఇబ్బంది పెడతారు. మా షాప్లో అమ్మాయిలు అయితే నాకు ఎప్పుడు మంచిగా కలిసిపోయే ఉంటారు. దాంతో వాళ్ళేదో వర్కర్స్ అని నేనేదో ఓనర్ అని కాదు, ఎవరికి వీలుంటే వాళ్ళు బేరం ఇస్తాము, లేదు అంటే ఖాళీగా ఉన్నప్పుడు కూర్చుంటాము. అలా ఉంటుంది కాబట్టి మాకైతే అదేదో వర్క్ లాగా అనిపించదు. అందరం కలిసి సరదాగా చేసుకుంటాము, సరదాగా ఉంటాము, మంచిగా మాట్లాడుకుంటూ ఉంటాము. బిజినెస్ ఉండి కస్టమర్స్ ఉన్నప్పుడు ఎలా అయితే సీరియస్గా వర్క్ చేసుకుంటామో, ఖాళీగా ఉన్నప్పుడు మంచిగా సరదాగా ముచ్చట్లు పెట్టుకుంటూ హ్యాపీగా గడిపేస్తూ ఉంటాము. ఇలా మనం వర్క్ చేసే ప్లేస్ నచ్చితే, అక్కడ మనుషులు నచ్చితే మనకైతే బిజినెస్ చేయాలని అనిపిస్తుంది, ఏ పనైనా చేయాలని అనిపిస్తుంది. నా షాప్లో అమ్మాయిలకే కాదు, నాకు కూడా వాళ్ళు నచ్చితేనే కదా షాప్కి వెళ్ళాలి, అందరితో కలిసి ఉండాలి అన్న ఫీలింగ్ ఉంటుంది. కాబట్టి మేమందరం అయితే కలిసిమెలిసి అయితే ఉంటాము. మీరు నా వీడియోస్లో కూడా చూసి ఉంటారు కదా, రీల్స్ చేస్తూ ఉంటాము, సరదాగా ఏయో ఒకటి ముచ్చట్లు పెట్టుకుంటూ ఉంటాము. అవి కూడా నేను ఇక నెక్స్ట్ వీడియోస్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడున్న ఈ అమ్మాయిలే కాదు, ఇంతకుముందు నా దగ్గర వర్క్ చేసి వెళ్ళిన వాళ్ళు కూడా వెళ్ళేటప్పుడు చాలా ఏడుస్తారు, చాలా బాధపడతారు. ఒక వన్ మంత్ నుండి వాళ్ళైతే నన్ను వదిలి వెళ్ళాలంటే బెంగపడుతూ ఉంటారు కూడా. నాకు కూడా వాళ్ళు వెళ్ళిపోతుంటే చాలా బాధ అనిపిస్తుంది.
ఇలా ఒక ఫ్రెండ్ లాగా, సిస్టర్ లాగా కలిసిపోతే మనకి ఇబ్బంది అనిపించదు. మనం పని చేసినప్పుడు కూడా అది పనిలాగా అనిపించదు అని నేనైతే అనుకుంటాను. నా చుట్టుపక్కల షాప్స్లో వర్కర్స్ ఊరికే మారుతూ ఉంటారు. కొన్ని షాప్స్లో అయితే ఒక నెల రోజులు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. కానీ నా షాప్కి వచ్చిన వాళ్ళు పెద్ద రీజన్ లేనిదైతే అసలు బంద్ చేయరు. వాళ్ళకి మ్యారేజ్ అవ్వడం కానీ ఏదైనా తప్పని పరిస్థితుల్లోనే నా షాప్ అయితే బంద్ చేస్తారు. ఇలా మంచిగా వర్క్ చేసే వాళ్ళు దొరకడం కూడా అదృష్టమే కదా. నా షాప్కి వచ్చిన కస్టమర్స్ కూడా వాళ్ళకి నచ్చిన బ్యాంగిల్స్ కానీ ఏదైనా సెట్ చేసుకున్నప్పుడు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. లేడీస్ మీ అంతే కదండి, నేనైనా అంతే. ఒక వంద రూపాయల చీరైనా నాకు బాగా నచ్చిందనుకోండి, అది దొరికితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మనకి ఒక చీర దానికి తగ్గిన మొత్తం జ్యువెలరీ కానీ బ్యాంగిల్స్ కానీ పర్ఫెక్ట్గా సెట్ అయితే మనకి ఎంత ఆనందంగా ఉంటుందో కదా. అలాగనే నా కస్టమర్స్ కూడా అనుకొని నేనైతే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యే వరకు బ్యాంగిల్స్ కానీ ఐటమ్స్ కానీ అన్నీ చూపిస్తూనే ఉంటాను.
బిజినెస్ ఎక్కువగా డెవలప్ అవ్వాలంటే కస్టమర్స్కి మనకి మధ్య ఉన్న రిలేషన్ని బట్టే బిజినెస్ అనేది డెవలప్ అవుతుంది. మనమైనా అంతే కదండి, ఎవరింటికైనా వెళ్ళినా లేదా ఏదైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ మనకు కంఫర్ట్గా అనిపిస్తేనే మనం ప్రశాంతంగా చూసుకోగలుగుతాము, ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతాము. లేదంటే ఎప్పుడెప్పుడు బయటికి వెళ్దామా అనిపిస్తూ ఉంటుంది. మన షాప్కి వచ్చినప్పుడు మనం కూడా అదే కంఫర్ట్ మన కస్టమర్స్కి ఇస్తే మన బిజినెస్ అనేది ఎక్కడికి పోదు. మనం వర్క్ చేసేటప్పుడు మనతో పాటు మన షాప్లో వాళ్ళు కూడా మనలాగానే వర్క్ చేయాలి, లేదు అంటే కస్టమర్స్ ఇబ్బంది పడతారు. ఇప్పుడు చూడండి, షాప్లో నేనైతే ఒక బేరం వేస్తున్నాను, వెనక ఇంకా అమ్మాయిలు వేరే బేరం వేస్తున్నారు. నేను బిజీగా ఉండి వాళ్ళు ఏమి ఇస్తున్నారు, ఎవరికి ఏం అమ్ముతున్నారు, ఎలా మాట్లాడుతున్నారు అన్నది అబ్జర్వ్ చేయలేను. మిగిలిన టైంలో వాళ్ళకైతే చెప్తూ ఉంటాను కస్టమర్స్తో ఇలా ఉండాలి అలా ఉండాలి అని. మా షాప్లో అమ్మాయిలు కూడా కస్టమర్స్తో మంచిగా మాట్లాడి మంచిగా ఉంటారు కాబట్టి మా కస్టమర్స్ అయితే ఎక్కడికి పోరు. కొన్ని షాప్స్కి వెళ్ళినప్పుడు నేనైతే అబ్జర్వ్ చేస్తాను, ఓనర్ మంచిగానే ఉంటారు కానీ వర్కర్స్ మాత్రం చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. అలాంటప్పుడు కూడా ఆ షాప్కి వెళ్ళాలంటే చాలా ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. కొన్ని షాప్స్లో అమ్మాయిలు అయితే ఐటమ్స్ కూడా సరిగ్గా చూపించడానికి ఇంట్రెస్ట్ చూపించరు, ఓనర్ ఏమో వాళ్ళు బిజీలో వాళ్ళు ఉంటారు. ఇలా మనకి కస్టమర్స్తో ఎలా బిహేవ్ చేయాలి అనేది మన షాప్లో అమ్మాయిలకి తెలిసి ఉంటే చాలు, మన బిజినెస్ కూడా ఎక్కడికి పోదు. నాకు కూడా కొంతమంది వర్కర్స్ ద్వారా ఇది ఎక్స్పీరియన్స్ అయింది. ఇంతకుముందు వర్క్ చేసిన వాళ్ళలో ఒకళ్ళు ఇద్దరు కొంచెం ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారు. నేను షాప్లో అమ్మాయిలతో ఏ విషయంలోనైనా కానీ కూల్గానే ఉంటాను, కానీ వాళ్ళు కస్టమర్స్తో రూడ్గా బిహేవ్ చేసి వాళ్ళని కస్టమర్లని విసుక్కున్నా కోపగించుకున్నా కానీ నాకైతే చాలా కోపం వస్తుంది. ఎందుకంటే ఈరోజు ఒక కస్టమర్ని విసుక్కుంటారు, అదే కస్టమర్కి ఏదైనా ఫంక్షన్ కానీ ఉండొచ్చు. అప్పుడు వాళ్ళు మన షాప్కి వచ్చి కొనాలి అంటే అమ్మో వీళ్ళ షాప్లో అంత ఇబ్బందిగా ఉంటుంది అని రారు. అప్పుడు పోయేది ఎవరిది, మన బేరమే కదా.
అలా అని వచ్చిన కస్టమర్స్ మా షాప్లో అమ్మాయిలతో ఏదైనా రూడ్గా మాట్లాడినా, ఏదైనా చికాకు చేసినా కానీ నేనైతే ఊరుకోను. అలాంటి కస్టమర్స్ కూడా ఉంటారు. అలాంటప్పుడు నేనైతే వాళ్ళని కొంచెం ర్యాష్గానే మాట్లాడతాను. అందరూ ఒకేలాగా ఉండరు కదా, కొంతమంది కస్టమర్స్ కూడా చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. వీళ్ళని ఏదో ఒకటి అనాలని చూస్తూ ఉంటారు. అలాంటప్పుడు నేను ఏమీ ఊరుకోను. కస్టమర్స్ ఇంపార్టెంటే కానీ వాళ్ళు బిహేవ్ చేసేదాన్ని బట్టి మన బిహేవియర్ కూడా ఉండాలి. వాళ్ళు మరీ ఇబ్బంది పెట్టినప్పుడు మాత్రం నేనైతే అసలు ఊరుకోను. మీరు రాకపోయినా పర్లేదు కానీ మాట్లాడే విధానం బాగుండాలి అని చెప్తాను. ఒకళ్ళిద్దరు ఇలాంటి కస్టమర్స్ కూడా ఎదురవుతారు, కానీ చాలా తక్కువ మంది ఉంటారు. అందరూ మనం మాట్లాడే విధానాన్ని బట్టి మంచిగానే ఉంటారు, కానీ కొంతమంది మాత్రం మనల్ని ఏదో ఒకటి అనాలనే వస్తూ ఉంటారు. అలాంటప్పుడు మాత్రం మనం ఇంకేం పడాల్సిన అవసరం లేదు కదా. అందుకే నేనైతే అమ్మాయిలతో చెప్తాను, అలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చినప్పుడు నాకు చెప్పండి అని నేను వాళ్ళని డీల్ చేస్తూ ఉంటాను.
ఇలా ఉంటుందండి షాప్లో కస్టమర్స్తో మాకు. ఎలా ఉందండి ఈ వీడియో? నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.